అది సరిగ్గా ఆనందనామ సంవత్సరం. నిజంగా ఈ జగత్తంతా కూడా పులకించి ఆనంద పారవస్యంలో ఉండేటువంటి ఆనందనామ సంవత్సరంలో ఆశ్వీజ మాసంలో krishna ఏకాదశి. krishna ఏకాదశి అంటే విజయదశమి అయిన తర్వాత పదకొండవ రోజు, పదిహేను అంతే దాదాపు శుక్లపక్షంలో దశమి కదా విజయదశమి. ఆ తర్వాత కృష్ణపక్షంలో ఏకాదశి రోజున సన్యాసగ్రహణ పూర్వాంగము అని చేస్తారంటే బ్రహ్మచర్యాశ్రమంలో ఉండే వ్యక్తికి గోత్రము, కుటుంబము, తల్లిదండ్రులు ఆ రకమైన ఉంటాయి. వీటన్నిటినీ వదిలిపెట్టేసి అసలు సన్యాసం అంటే ఇంకో జన్మ కింద లెక్క. బ్రహ్మచర్యం నుంచి సన్యాసాశ్రమానికి వెళ్ళే వరకు ఈ గోత్రం వెళ్ళిపోతుంది, ఈ సూత్రం వెళ్ళిపోతుంది. మొలతాడు, యజ్ఞోపవీతము, శిఖ, ఈ మూడు కదా బంధాలు, ఈ మూడు బంధాలు కూడా వెళ్ళిపోతాయి. అంటే గోత్రము, సూత్రము వెళ్ళిపోయి చివరికి సన్యాసానికి సంబంధించిన పూర్వరంగము ఆ నవంబర్ పది పదవ తేదీ ప్రారంభించారట. పొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేచారు. ఈ బ్రహ్మచారి చాలా సావధానంగా ఆ రోజు సంధ్యావందనం చేశారట. గాయత్రి మంత్రాన్ని విశేషంగా చేశారట. ఎందుకంటే సన్యాసం తీసుకుంటే వేరే మంత్రం ఉంటుంది వారికి, వారికి సంబంధించిన ప్రణవ మంత్ర మంత్ర ఉచ్చారణ తప్పించి ఇది ఉండదు కనుక సన్యాసగ్రహణ పూర్వాంగంగా చేశారట. గణపతి హోమం మామూలుగా శృంగేరి సంప్రదాయం ఒకటి ఉందండి, మనం కూడా ఈ సంప్రదాయాన్ని పాటించాలి. శృంగేరి పరంపరలో ఏంటంటే ఏ మన ఇళ్లలో శుభకార్యాలు ఏం జరిగినా గణపతి హోమం తప్పనిసరిగా చేయాలి. ఇది పరంపర మన ఇళ్లల్లో, మన పీఠ పరంపరలో ఉంది. గణపతి హోమం పూర్ణాహుతి చేశారట. ఆ తర్వాత శక్తి గణపతి దేవాలయానికి వెళ్ళి, ఆ తర్వాత అక్కడ ఉండేటువంటి సర్వదేవాలయాలకు వెళ్ళి అన్ని దేవాలయాల్లో బ్రహ్మచారిగా చివరి రోజు గడుపుతున్నటువంటి సీతారామాంజనేయ శర్మ గారు సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఆ తర్వాత శంకర భగవత్పాదుల వారి దేవాలయంలో కొంచెంసేపు ధ్యానం చేశారట. ఆదిశంకర శిష్య పరంపరలో ఉండేటువంటి తర్వాత ఉండేటువంటి జగద్గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధిష్టానాలన్నీ దర్శించారట. ఇట్లా దర్శించి శ్రీ సచ్చిదానంద శివాభినవ భారతి నృసింహభారతి స్వామివారు, చంద్రశేఖర భారతి స్వామివారి యొక్క అధిష్టానాల దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి కొంచెంసేపు ధ్యానం చేశారట. భగవద్ధ్యానం చేస్తూ జపంలో కూర్చున్నారట. ఇక్కడికి ఆ రోజు పూర్వాంగం పూర్తయిందట. అనుకోకుండా వచ్చినటువంటి ఒక అద్భుతమైన సన్నివేశం ఏంటంటే ఆ నవంబర్ పదవ తేదీ అంటే ఆశ్వీజ మాస కృష్ణపక్ష ఏకాదశి రోజున అనుకోకుండా వచ్చిన కలిసి వచ్చిన విషయం ఏంటంటే పూర్వాచార్యులు అనేటువంటి అంటే అప్పుడు బ్రహ్మచారికి సంబంధించినటువంటి పరమ గురువు అంటే అభి అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క గురువు అయినటువంటి చంద్రశేఖర భారతి స్వామి వారి యొక్క జయంతి ఉత్సవం అంట ఆ రోజు, ఆ ఏకాదశి రోజున. ఆ సన్నిధ ఆ అధిష్టానంలో విశేషంగా పూజ జరిగితే ఆ రోజు రాత్రి కూడా విశేషంగా అధిష్టానం దగ్గరే అర్చన జరిగిందట. ఆ అర్చనలో అంతా కూడా జగద్గురువులు చేస్తున్నటువంటి అర్చనకి అనుగుణంగా మంత్రోచ్చారణ చేసింది బ్రహ్మచారిట. ఇక తెల్లవారింది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీ ఆశ్వీజ krishna ద్వాదశి, ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలో ద్వాదశి రోజున పొద్దున్నే సంధ్యావందనం చేసుకున్నారట. ఇది చివరి సంధ్యావందనం, బ్రహ్మచారిగా చేస్తున్నటువంటి చివరి సంధ్యోపాసన. గాయత్రీ మంత్రం చేసి సంధ్యా సంధ్యావందనం అయిన తర్వాత పురుష సూక్తంతో హోమం చేశారట.
పురుష సూక్తంతో అంటే బ్రహ్మచర్యం నుంచి ఇంకో ఆశ్రమానికి వెళ్లే ముందు పురుష సూక్త హోమం చేసి విరజా హోమం కూడా చేస్తారు. అంటే ఇక శరీరం వెళ్ళిపోయినట్టు లెక్క. నిజంగా యథార్థంగా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శరీరం వెళ్ళి జ్ఞానదేహం వస్తుంది. అప్పుడు తురీయాశ్రమానికి సంబంధించి విరజాహోమం చేసుకున్నారట. ఆ తర్వాత తుంగానదిలో ప్రవేశించారట. బ్రహ్మచారిగా ఉండేటువంటి తంగిరాల సీతారామాంజనేయ శర్మ గారు విరజాహోమంలో తెల్ల తెల్ల వస్త్రంతోనే విరజాహోమం చేసుకున్న తర్వాత తుంగానదిలో స్నానార్థం వెళ్ళి స్నానం చేసి నడుము లోతు వరకు, కటి ప్రదేశం వరకు జలం ఉండే వరకు నిలబడ్డారట. ఆ వెంటనే యజ్ఞోపవీతాన్ని తెంచి వదిలేశారట నీళ్ళల్లో. ఆ తర్వాత మొలతాడును కూడా తెంచి నీళ్ళల్లో వేశారట. ఆ తర్వాత గురువుగారు ఎదురుగా నిలబడ్డారట. గురువుగారు తీరంలో నిలబడ్డారట. నిలబడిన తర్వాత గురువుగారు మంత్రోచ్చారణ చేస్తారు. ఏ ప్రాణికి కూడా నా వల్ల భయం కానీ అడ్డంకు కానీ కలగకుండా ఉండుగాక, నేను తురియాశ్రమాన్ని తీసుకుంటున్నాను, గురువుగారు నన్ను అనుగ్రహించండి అని ప్రేషోచ్చారణ చేస్తారు. అంటే గురువుగారు చెప్తారు. గురువుగారు చెప్తే దీంట్లో సన్యాసాశ్రమంలో ప్రధానంగా గమనించవలసిన విషయం ఏంటంటే ఏ ప్రాణికి కూడా తన వల్ల ఇబ్బంది కలగకూడదు. సర్వప్రాణులకి అనుగ్రహము అపారమైనటువంటి దయ కలిగి ఉండడమే. ఇట్లా మహాసన్నిధానం వారైనటువంటి శ్రీ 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 అభినవ విద్యాతీర్థ స్వామి వారు నదీ తీరంలో ఉండి శిష్యుణ్ణి పిలిచారట. నాయనా రమ్మంటే కొంచెం ఒడ్డు దాకా వచ్చి ఆ నీళ్లల్లో ఉండేటువంటి అతను తన యొక్క తెల్ల వస్త్రాలని వదిలేసి నీళ్లల్లో వదిలేశారట. అంటే యజ్ఞోపవీతము, మొలతాడు, ఆ తర్వాత వస్త్రాన్ని కూడా. ఆ తర్వాత గురువుగారు పిలిచి శిఖని తొలగిస్తారు. అంటే బ్రహ్మచారికి శిఖ ఉండాలి, సన్యాసికి శిఖ కూడా ఉండకూడదు. అంటే ఏది ఉండకూడదు తనకి ఈ జన్మకి సంబంధించినటువంటి పూర్వంలో ఉండేటువంటి ఏది అంటే శిఖ ద్వారా ఉండే సంబంధం కానీ యజ్ఞోపవీత సంబంధం కానీ ఈ సంబంధాలు భవబంధాలన్నీ తెంచుకొని గురువు ఆశ్రయంలోకి వెళ్ళిపోవడం అనేది సన్యాసాశ్రమం. వెంటనే గురువుగారు పిలిచి కాషాయ వస్త్రాలు ఇచ్చారట ఆ నదిలోనే. ఆ వస్త్రాలు తీసుకొని కౌపీనము వస్త్రం తీసుకొని ఆ తర్వాత గురువుగారి అనుగ్రహంతో అందరూ చూస్తూ ఉండగా వేదమంత్రాల ఉచ్చారణలో దండకమండలాలు ఇచ్చారట. అంటే ఇక్కడ సన్యాసాశ్రమం అనేది మీరు ఇక్కడ ఇక్కడ చిత్రపటంలో కూడా చూడవచ్చు. దాన్ని చూపించండి అయ్యా, అది చూపించండి, తన్మయత్వంతో వింటున్నారు ఆయన. ఇట్లా దండకమండలాలు కాషాయ వస్త్రాన్ని గురువుగారు అనుగ్రహించారట. ఇట్లా నాదస్వరము వేదమంత్రాలు జరుగుతుంటే చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క అధిష్టాన ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో మహాసన్నిధానం వారైనటువంటి శ్రీ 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 అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు శిష్యస్వామికి ప్రణవోపదేశం చేశారట. అంటే ఆ తర్వాత నుంచి నిరంతరము వారు ప్రణవమే ఉపాసించాలి, ప్రణవాన్నే ఉపదేశిస్తూ ఉన్నారు. ఆ తర్వాత పీఠానికి సంబంధించినటువంటి దక్షిణామ్నాయ శారద ఆమ్నాయ పీఠానికి సంబంధించినటువంటి మహావాక్యం ఉంది. వేదంలో యజుర్వేదంలో చెప్పబడినటువంటి మహావాక్యాన్ని ఉపదేశించారట. ఆ తర్వాత మిగతా ఆమ్నాయాలకు సంబంధించినటువంటి ఆ మహావాక్యాన్ని కూడా ఉపదేశించి యోగ పట్టాన్ని ఇచ్చారట. యోగపట్టం అంటే అంతకుముందు ఉండేటువంటి పేరు మర్చిపోయి ఆ గోత్రం చెప్పకుండా పీఠ సంప్రదాయంలో పరంపరగా ఉండేటువంటి ఈ తీర్థ మొదలైనటువంటి పేర్లు ఉంటాయి. ఆ పీఠానికి సంబంధించిన శంకరాచార్య స్వామి వారు ఆమ్నాయ శాసనంలో దక్షిణామ్నాయ శారదా పీఠానికి సంబంధించిన ఏదైతే యోగ పట్టానికి సంబంధించిన మహా నామం ఉంటుందో, సన్యాసి నామం ఉంటుందో, ఆ నామం కలిసి వచ్చేటట్టుగా ఇంతకుముందు శృంగేరి పరంపరలో పద పదకొండవ పీఠాధిపతి అయినటువంటి ఏ భారతీ తీర్థ అనేటువంటి పేరుందో ఆ ప్రజ్ఞ సరస్వతీదేవి యొక్క పరిపూర్ణ కటాక్షం శారదాదేవి యొక్క అపరస్వరూపంగా భావన చేస్తూ తన యొక్క శిష్యుల్ని భారతీ తీర్థ అనేటువంటి పేరుతో ఆ యోగ పట్టం ఇచ్చారట. ఆ తర్వాత గురు శిష్యులిద్దరూ కరా వెళ్ళి శారదాలయంలో అమ్మవారిని పూజ చేశారట. చాలాసేపు అమ్మవారి మీద అమ్మవారి యొక్క అమ్మవారి మీద స్తోత్రాలు చేస్తూ అర్చన చేశారట. ఆ తర్వాత శిష్యస్వాముల వారిని గురువుగారు ప్రేమగా తీసుకొని వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చోబెట్టారట. అంటే ఆశ్రమం ఇచ్చేటప్పుడు ఆ వ్యాఖ్యాన సింహాసనం అంటే ఆనాడు శంకరాచార్య స్వామి వారు, ఆ తర్వాత సురేశ్వరాచార్యులు వారు, పరంపరగా విద్యారణ్య స్వామి వారు, భారతీ తీర్థస్వామి, ఇట్లా రకరకాలుగా పరంపరగా వచ్చినటువంటి ఆ ఏ వ్యాఖ్యాన సింహాసనం అయితే ఉందో ఆ వ్యాఖ్యాన సింహాసనాన్ని అధిష్టింపజేశారట. గురువుగారు చేతి పట్టుకొని శిష్యుణ్ణి వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చోబెట్టారట. ఆ తర్వాత ఆ వారి యొక్క శిరస్సు మీద గురువుగారు శిష్యుడి యొక్క శిరస్సు మీద శిరపాతం చేసి వీరిలో ఉండే తపస్సు తేజస్సు ఆ జగద్గురు పరంపర ఏదైతే ఉందో అది ప్రసారం చేస్తున్నట్టుగా కూర్చోబెట్టుకొని వారిని ఆశీర్వదిస్తూ వారి శిరస్సు మీద సాలగ్రామని పెట్టి అర్చించారట. అంటే శిష్యస్వామిని పీఠాధిపత్యానికి కూర్చోబెట్టడం, ఇంతకుముందేమో సన్యాసం ఇవ్వడం, యోగపట్టం ఇవ్వడం వైయక్తికం, ఇప్పుడు పీఠాధిపత్యంగా ఇస్తూ భారతీతీర్థ స్వామి వారిని భారతీతీర్థ స్వామి వారు మహాసన్నిధానం వారికి నమస్కరించారట. ఆ తర్వాత ఒకే ఒకసారి జరుగుతుంది చరిత్రలో జరిగేది, ఉత్తరాధికారి అయిన వారు వారి యొక్క గురువు గారికి పాద నిజపాద సేవ చేస్తారు. పాదుకలకి అర్చించడం కాదు, నిజ పాదాలకే పూజ చేస్తారు. స్వర్ణ పాత్రలో గురువుగారి యొక్క అభినవ విద్యాతీర్థ స్వామి వారి యొక్క పాదాలుంచి దానికి అభిషేకం చేసి ఆ తర్వాత గురువుగారి యొక్క పా నిజపాద పద్మాలకి అర్చన చేస్తారట. ఇట్లా.